Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ap mega డీఎస్సీకి సంబంధించిన ముఖ్యమైన అండ్ ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులోనే ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక మన సీఎం గారు చెప్పినట్లుగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే రిలీజ్ అవుతుందా? సో ఆల్రెడీ త్రీ డేస్ అనేవి అయిపోయినాయి, ఇంకా ఫోర్ డేస్ అయితే రిమైనింగ్ ఉన్నాయని చెప్పొచ్చు. ఈ ఫోర్ డేస్లో ఎవరికైనా నమ్మకం ఉందా మెగా డీఎస్సీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుందని? సో ఎవరికి కూడా దానిపైన ఆ మాట పైన కూడా నమ్మకం లేదు. ఎందుకంటే అప్పట్లో విద్యాశాఖ మంత్రి గారు చెప్పిన మాట వైఖరి, ఆయన మాట మార్చిన విధానం గురించి కూడా అందరికైతే తెలిసిందే. ఇప్పుడు సీఎం గారు కూడా అదే చేశారు. ఈ ఏప్రిల్లో తప్పకుండా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ తీసుకొస్తామని చెప్పారు. మొన్న ఏం చెప్పారు, ఏప్రిల్ ఫస్ట్ వీక్ అని చెప్పారు. ఇప్పుడు ఏప్రిల్లో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అనేది తీసుకొస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మరి చూద్దాం మెగా డీఎస్సీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుంది. వారు చెప్పినట్లుగా ఈ ఫస్ట్ వీక్లో వస్తే కనుక అయితే అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుందనేది చెప్పొచ్చు. అదేవిధంగా మరో టెట్ టెట్ గురించి మనం మాట్లాడుకుంటే కనుక టెట్కు సంబంధించి కూడా చాలామంది అయితే మనల్ని అయితే అడిగారు, టెట్ నోటిఫికేషన్ ఉంటుందా లేదా మెగా డీఎస్సీ కండక్ట్ చేస్తారని చెప్పేసి. సో dsc అనేది ఆలస్యం అయితే కనుక, డిలే చేస్తే కనుక ఏపీలో మరొక టెట్ అనేది ఉండడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన వినతి పత్రం కూడా అయితే ప్రభుత్వానికైతే అందించారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తెలిసింది. మరి అది ఎంతవరకు నిజమో కూడా కంప్లీట్గా అఫీషియల్గా వస్తేనే కానీ ఆ ప్రూఫ్తో అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేనండి. సో ఆ టెట్ కూడా ఆస్కారం ఉందని ఒక విషయం అయితే మీకైతే చెప్పగలుగుతాను. అండ్ అదేవిధంగా dsc notification అనేది ప్రభుత్వం ఎంత తొందరగా తీసుకొస్తే అంత బెటర్ అని చెప్పొచ్చు. ఎంతోమందికి ఎక్కడో ఉంటూ ప్రిపరేషన్ అనేది అవుతున్నారు. సో వారందరికీ కూడా న్యాయం అయితే చేయాలి. మొదటి సంతకం చేసిన దానికి ఇంత వాల్యూ లేకుండా ఉంటే కనుక మిగతా ఆ పథకాలు తల్లికి వందనం కానీ వాటి అలాంటి ప పథకాల పరిస్థితి ఏంటి మరి? సో అభ్యర్థుల గురించి కూడా ప్రభుత్వం అనేది ఆలోచన చేసుకొని అయితే మంచి నిర్ణయం అయితే తీసుకోవాలి. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకురావాలి. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.